పద్ధతిగా తుపాకీ సంస్కృతిని తీసుకొని వచ్చి తుపాకీతోటి కాల్చిన మొత్తం కూడా తెలిసే విధంగా, మారుమోగే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడి వీధుల్లో తిరగలేనటువంటి పరిస్థితిని చేసేటటువంటి దమ్ము ధైర్యము ముందు చేద్దాం రండి. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకు చేసేటటువంటి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు
ఎవరేమన్నా ఎవరేం చేయాల?
సభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి
లక్ష కోట్ల లంచగొండి jagan డౌన్ డౌన్ లక్ష కోట్ల.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనందరి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో అహర్నిశలు ఆయన తనకి ఉన్న వయసును కూడా లెక్క చేయకుండా అతని పని అతను ఏదైతే చేయాలో అది మర్చిపోయి మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మన బహిరంగ సభలో తుపాకీతో కాల్చాలని చెప్పడంలోనే తెలుస్తుంది అతనుకున్న మనస్తత్వం, అతని వైఖరి ఏంటో. దీనికి మేమందరం కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడుతూ, అందరూ దీనికి నిరసిస్తూ, అందరూ కూడా దీన్ని ఈ jagan దిష్టి బొమ్మల దహనం వరకే కాదు, దీనికి అతనికి కర్మ జరిపినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా అతను అనే వ్యక్తి ఈ రాష్ట్రంలోనే లేకుండా తరిమి కొట్టేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ రావాలని, ప్రతి ఒక్కరు కూడా ఇది.